హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో మహాకవి శ్రీశ్రీ వర్ధంతి సందర్భంగా విశాఖ లైబ్రరీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
తర్వాత కొన్ని విషయాలు మాట్లాడతాను. ప్రధానంగా
మరెన్నో విషయాలు మీడియాతో.
గారండి, Acharya Chandu literary cultural trust trust సభ్యుడిని. ఈరోజు మా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ వర్ధంతిని పురస్కరించుకొని ఆధునిక సాహిత్య వైతాళికుడు శ్రీశ్రీ అన్న అంశంపై స్మారకోపన్యాసం ప్రముఖ కవి విశ్లేషకులు శ్రీ గరిమెళ్ళ నాగేశ్వరరావు గారు చేస్తున్నారు. ఈ సందర్భంగా మా ట్రస్ట్ చైర్మన్ ఆచార్య కెఎస్ చలం గారు, అలాగే మా ట్రస్ట్ మెయిన్ పర్సన్ ఆచార్య చందు సుబ్బారావు గారు, మా ట్రస్ట్ కార్యదర్శి ఉప్పల అప్పలరాజు గారు, శ్రీశ్రీ చలోక్తులు చిలికించిన శ్రీ మేడ మస్తాన్ రెడ్డి గారు తదితరులు పాల్గొంటున్నారండి. సాహిత్య మిత్రులందరూ కూడా విచ్చేశారు. ఈ చక్కటి కార్యక్రమాన్ని మీడియా కవరేజ్ చేస్తున్నందుకు.
ముఖ్యంగా ఆయన్ని తయారు చేసిన వాడు పులిపంజా మీరు చదివితే పులిపండ అంటాడు, కొవ్వొత్తిని రెండు వైపులు వెలిగించారు, అది అద్భుతంగా వెలుగుతోంది. అతనే శ్రీశ్రీ. పులిపండ అప్పలస్వామి గారు కానీ, అబ్బూరి రామకృష్ణారావు గారు కానీ వీళ్ళు లేకపోతే శ్రీరంగం శ్రీనివాసరావు వేరేగా ఉండేవారు. అంటే ఆ రోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఆ రోజు ప్రపంచంలో ఉన్న పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తే పంతొమ్మిది వందల యాభై ముందు మా మిత్రుడు చంద్ర సుబ్బారావు గారు విపులంగా మాట్లాడతారు. ఆయన ఇంగ్లీష్లో కూడా శ్రీశ్రీని అనువాదం చేశారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభైకి ముందు అంటే రెండో ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచంలో ఏ సాహిత్యాన్ని తీసుకున్నా ప్రగతిశీలమైనదే, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటిదే. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే మీరు శ్రీశ్రీలో చూస్తారు, అందరిలోనూ చూస్తారు. కారణం ఏమిటి అంటే పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చినట్టు అక్టోబర్ విప్లవం, దాన్ని మనం కాదనలేము. మానవ నాగరికతలో అత్యుత్తమమైనటువంటి ఒక విప్లవం ఉంది. దాని తాలూకా ప్రభావం ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆయన ఆరాధించే స్విన్బర్న్ మీద ఉంది, ఆయన అనువాదం చేసేటటువంటి చాలా రచయితల కవుల మీద కూడా ఉంది. అయితే శ్రీశ్రీ మీద మీరు పదండి ముందుకు పదండి ముందుకు అని ఉంది కదా, దాంట్లో చివరికి ఎక్కడికి వెళ్ళాలి కనపడలేదా? ఎర్ర బావుట అని చెప్పేశాడు, అనుమానం లేదు, ఎర్ర బావుటే చెప్పాడు ఆయన.